స్లోగా.
మైక్ లేకుండా చెప్పండి.
గొంతు.
అంగన్వాడీల ఐక్యత, సిఐటియు, సిఐటియు. ఇవ్వాలి కనీసం ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఆపాలి అంగన్వాడీలపై వేధింపులు, ఆపాలి. ఆపాలి అంగన్వాడీలపై వేధింపులు, ఆపాలి. సిఐటియు జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
పోరాడతాం, పోరాడతాం. ప- సమస్యల పరిష్కారం గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
గుర్తించాలి. గుర్తించాలి.
రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. జగన్ ఇచ్చిన హామీని వెంటనే, జగన్ ఇచ్చిన హామీని వెంటనే. తెలంగాణ కన్నాదనంగా వేతనం, తెలంగాణ కన్నాదనంగా వేతనం.
పోరాడదాం, పోరాడదాం.
సీఎం సీఎం తెలంగాణ కన్నా అదనంగా జీతము పెంచాలి.
డౌన్ డౌన్. పెంచాలి.
తెలంగాణ కన్నా అదనంగా వేతనము కంపులు.
పెంచాలి. ఆపాలి.
C M, C M, C M.
Down down. Down down. Anganwadi సెంటర్లో తాళాలు పలగొట్టడాన్ని ఆపాలి. అంగన్వాడీ సెంటర్లో తాళాలు పలగొట్టడాన్ని ఆపాలి. అంగన్వాడీ సెంటర్లో తాళాలు పలగొట్టడాన్ని ఆపాలి. కార్మికుల ఐక్యత. సీఎం ఇచ్చిన మాటని, సీఎం ఇచ్చిన మాటని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అంగన్వాడీ సెంటర్లు తాళాలు పలగొట్టడాన్ని ఆపాలి. ఆపాలి సెంటర్ల తాళాలు పలగొట్టడాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కార్మిక గ్రా- గ్రాడ్యుటీ గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఆపాలి ప్రభుత్వ సెంటర్ తాళాలు పలగొట్టడాన్ని. ఆపాలి సెంటర్లు తాళాలు పలగొట్టడాన్ని. సిఐటియు, సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ మేము రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదో రోజులకు సమ్మె చేస్తున్నాము. కానీ మేము ఏమి కోరికలు అడగడంలే, పదకొండు డిమాండ్లు పెట్టినాము, కొన్ని ఇస్తామంటున్నారు. కానీ మా ముఖ్యమైన డిమాండ్ ఏమనగా గ్రాట్యుటీ ఇవ్వాలా, కనీస జీతం ఇరవై ఆరు వేలు అని చెప్పినాము. వేతనాలు పెంచినారంటే మేము ఈ రోజుకి ఇప్పుడే మేము సమ్మె విరమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. కనీసం జగన్ జగన్ సీఎం గారు అందరికీ పెంచుతున్నాడు, సంక్షేమ పథకాలు పెంచుతున్నాడు, అందరు మమ్మల్ని కూడా ఒక మహిళగా గుర్తించి ఆయన ఒక ఆలోచన చేసి మాకు కూడా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మేము అడిగిన కోరికలు గ్రాట్యుటీ ఇవ్వమని అడుగుతున్నాము, తర్వాత జీతాలు పెంచమని అడుగుతున్నాము. ఇప్పుడు తొమ్మిదో రోజు జరిగింది. జగన్ గారికి ఒకటే మేము మన విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే మేము కూడా రాష్ట్రంలో ఒక మహిళలుగా కొన్ని వేల మంది ఉన్నాము, కొన్ని లక్షల మంది ఉన్నాము. ఇప్పుడు తొమ్మిదో రోజు సమస్య, తొమ్మిదో రోజు కూడా సమ్మె చేస్తున్నాం. కానీ ఆయన దృష్టికి వచ్చిందో లేదో తెలియదు. కానీ దయచేసి ఇప్పుడు అందరం కూడా అడుగుతున్నాము, ఒక్కసారి ఆలోచన చేసి ఎన్నికల సమస్య ఉంది కాబట్టి మమ్మల్ని కూడా ఆలోచన చేసి మహిళలుగా గుర్తించి మేము అడిగిన డిమాండ్లు రెండు, పదకొండు దాంట్లో మూడు ఇస్తున్నారు, మట్టి ఖర్చులకు ఇస్తున్నారు, రిటైర్మెంట్ బెనిఫిషరీస్ కూడా ఇస్తామన్నారు. కానీ జీతాలు పెంచలేమంటున్నారు. కాబట్టి జీతాలు పెంచడము, గ్రాట్యుటీ ఇవ్వడము, ఈ రెండు చేసినారంటే తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము సమ్మె విరమించడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి సీఎం గారు ఆలోచన చేసుకుని కోరుచున్నాను.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తల పైన మహిళలని కూడా చూడకుండా నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి నినాదంతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రోజు అంగన్వాడీ కార్యకర్తలు తమకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని చెప్పేసి ఎనిమిది రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్లు ఈ ప్రభుత్వం ప్రవహిస్తుంది. అంగన్వాడీ కార్యకర్తలకు సుప్రీంకోర్టు కూడా జీవో ఇచ్చింది, వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వమని చెప్పేసి. అయ్యా, ఇరవై ఆరు వేల రూపాయల వేతనం పక్కకు పెట్టండి, మీరు పాదయాత్రలో చెప్పారు, అధికారంలోకి వచ్చినప్పుడు కూడా చెప్పారు, పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేపు ఒకటో తేదీ జనవరి ఒకటో తేదీ వస్తే పద్దెనిమిది వేల రూపాయలు ఈ రోజు వేతనం తీసుకుంటున్నారు. మరి మేము ఆ పద్దెనిమిది వేలలో ఒక వెయ్యి రూపాయలు కలిపి పంతొమ్మిది వేలు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంగన్వాడీ కార్మికులు ఈరోజు ఏ సర్వే కావాలన్నా రక్తహీనత ఉన్న పిల్లల్ని, రక్తహీనత ఉన్నటువంటి గర్భిణీలను, బాలింతలను ఈరోజు సంరక్షణలో ముందున్నారు ఈ రాష్ట్రంలో.
మరి అంగన్వాడీ కార్యకర్తల దగ్గరికి ఎండిఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ, విఆర్ఓలు కానీ రిపోర్ట్ తీసుకోవడానికి వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇల్లు తిరిగి ఈరోజు పిల్లల యొక్క పోషణ చూసుకుంటుంది అంగన్వాడీ కార్యకర్త. మరి అలాంటి అంగన్వాడీ కార్యకర్తలకు రావాల్సినటువంటి గ్రాడ్యుయేటీ ఇవ్వడంలో ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు. అన్ని అధికారులకు అన్ని రకాల ఉన్నటువంటి సదుపాయాలు కల్పించినటువంటి అంగన్వాడీలకు ఈరోజు సంక్షేమ పథకాలు లేవు. అంగన్వాడీ ఆయాలకు ఏడు వేల రూపాయల జీతం వస్తూ ఉంది. చాలా మంది వితంతువులు ఉన్నారు, చాలా మంది వికలాంగులు ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ పెట్టుకుని పోతే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్తా ఉన్నారు. మరి అంగన్వాడీ కార్యకర్తలు పోరాటం చేసి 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 ఈయన ప్రభుత్వంలో చేస్తే ఒక్క వెయ్యి రూపాయలు పెంచారు. పదివేలు ఐదు వందలు ఉన్నటువంటి దాన్ని ఒక్క వెయ్యి రూపాయలు, అది కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి బడ్జెట్ని వెయ్యి రూపాయలు నేను పెంచారని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి అంగన్వాడీ కార్యకర్తలు సంక్షేమ పథకాలకేమో దూరం, వాళ్ళ రికార్డులు మాత్రం ప్రభుత్వ ఉద్యోగులు. మరి ఇస్తున్నావా? ప్రభుత్వ ఉద్యోగుల జీతం ఇవ్వడం లేదు. మరి ఈ మధ్య కాలంలో స్కూళ్ళు మెర్జ్ చేశారు. ఒకటో తరగతి నుంచి మూడో తరగతి నుంచి హై స్కూల్లో కలిపారు. ఒకటి రెండు తరగతులు అంగన్వాడీ కార్యకర్తలు చెప్పాలని చెప్పారు, చెప్తారు. మరి అంగన్వాడీ కార్యకర్తలు బీఈడి క్యాండిడేట్లకు ఇచ్చినంత జీతం ఇస్తావా? లేదే. ఇస్తున్న ముష్టి.